ఒకటి, మొట్టమొదట వారాహి అమ్మవారు ఉగ్రదేవత అని కొంతమంది దుర్మార్గపు ఆలోచనలతో పుట్టించినది తప్ప ఒక దేవతని ఉగ్రదేవత, శాంతదేవత అని మనం స్టాంప్ వేసేసి నిర్ణయించకూడదు. అది చాలా పొరపాటు. ఇప్పుడు నృసింహస్వామి ఉన్నారు, ఆయన తీవ్రంగా ఉంటారు. నృసింహస్వామి ఉగ్రదేవత అని అనడానికి వీడెవడు? వారాహి అమ్మవారు ఉగ్రదేవత అని స్టాంప్, అది అసలు చాలా పొరపాటు. అది దురదృష్టవశాత్తు ఇంటర్నెట్లో ఆరాధన అంటే ఏమిటో తెలియకుండా వచ్చింది. మనం అసలు పురాణాలు చూస్తే కనుక లలితమ్మవారు ఉన్నారు కదా, ఆ లలితమ్మవారి నేను అనే ప్రజ్ఞ నుంచి వారాహి అమ్మవారు వచ్చారు. ఆ లలితమ్మవారి బుద్ధిశక్తి నుంచి శ్యామలాదేవి వచ్చారు. అంటే లలితమ్మవారి లోపల నుంచి వచ్చిన శక్తులు, అలాంటి వచ్చిన శక్తులు భూతాలు దుర్మార్గులు అలా ఉంటారు. అది ఎంత దారుణం అసలు మాట్లాడడం చాలా పొరపాటు కదా. అంటే శ్రీ విద్యా సాంప్రదాయం, అమ్మవారి ఆరాధన అసలు బేసిక్గా కూడా తెలియదు. ఏదో ఒకటి తోలనాడడానికి, ఎందుకంటే తోలనాడడానికి జ్ఞానం అక్కర్లే, అజ్ఞానం సరిపోతుంది, అంతే కదా.
అంతే.
ఆ తర్వాత ఒకసారి అమ్మవారు ఈ నవరాత్రులు అనేది తేలికగా ఇవ్వమని, ఎందుకంటే నవరాత్రులు అవన్నీ వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు చేసుకునే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు.
చాలా మంది.
వాళ్ళందరూ శ్రీ విద్యా సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు, అమ్మవారిని ఆరాధించుకునే వాళ్ళు చాలా మంది చేస్తారు. అలా కాకుండా అందరికీ అందుబాటులోకి తేవాలి అనే సంకల్పం అమ్మవారు కలిగించారు. దాంతో ఏం చేస్తామంటే తేలికగా షోడశోపచార పూజ, తేలికైన స్తుతి అంతే. అది చాలా సాత్వికంగా ఉంటాయి అన్నమాట. దాంతో ఎవరైనా చేసుకోవచ్చు. వారాహి అమ్మవారిని తీవ్రమైన మార్గంలో కూడా చేసుకోవచ్చు, సాత్వికమైన మార్గంలో చేసుకోవచ్చు. వారాహి అమ్మవారు క్షిప్రప్రసాదిని. బాబోయ్ అసలు అమ్మ ఉన్నట్టే ఉంటారంతే ఎవరికైనా. ఆ అమ్మవారికి ఏమిటంటే మనం స్తుతి చేయగానే ఆవిడ గుండె కరిగిపోతుంది. వారాహి అమ్మవారు క్షిప్రప్రసాదిని అనమాట. అందుకే మీరు చూస్తే లక్షల దృష్టాంతాలు మన ఛానల్లోనే వారాహి అమ్మవారి పూజ లక్షల్లో చేస్తారు.
అసలు మీరు ఇచ్చిన డెమో వీడియోస్ తో జీవితాలు మారిపోయినటువంటి
మారుతున్నాయమ్మా. ఎందుకంటే పిలిస్తే ఎందుకు పరుగుతారంటే వారాహి అమ్మవారు చాలా జాలిగుండే. ఇంకో కొన్ని అమ్మవారి సాధనలు అయితే మనం ఎంతో కష్టపడి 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 చేస్తే అమ్మవారిని కరిగించగలం. ఈవిడ ఎలా కదా అమ్మా అంటే కరిగిపోతుంది అంతే. అలాంటి అమ్మవారు కాబట్టి వారాహి అమ్మవారిని అందరూ ఆరాధించుకుంటున్నారు, హాయిగా అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. అందుకని ఏ సంకోచం లేకుండా చక్కగా సాత్వికమైన మార్గంలో ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటేనమ్మా, ఇప్పుడు మన దేశం ఉన్న పరిస్థితికి వారాహి అమ్మవారి ఆరాధన చాలా ముఖ్యం. ఇప్పుడు వారాహి అయితే అందరికీ వచ్చు కదా, వారాహి అమ్మవారి అష్టోత్తరం తెలుసు, అమ్మవారి స్తోత్రం తెలుసు, ఎవరైనా చేయొచ్చు. చేసి అంతా అయిపోయిన తర్వాత నా దేశానికి